జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చేపట్టిన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు మహాయజ్ఞ కార్యక్రమాన్ని క్రియా వాలంటీర్లతో కలిసి గొడారిగుంటలోని వారి కార్యాలయం నందు కాకినాడ రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు పంతం నానాజీ ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈసారి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలపాలని క్రియా వాలంటీర్లకు సూచించారు. సభ్యత్వం ద్వారా కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. నియోజకవర్గంలోని ప్రతి సైనికుడు, వీర మహిళ సభ్యత్వం నమోదు చేసుకుని బీమా సదుపాయం పొందాలని చెప్పారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే హెల్ప్ లైన్ లేదా కాకినాడ రూరల్ శాసనసభ్యుల కార్యాలయ సిబ్బందికి సంప్రదించాలని సూచించారు. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని నియోజకవర్గ ప్రజలను పంతం నానాజీ కోరారు.
నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు ఇవాళ రాష్ట్రంలో జనసేన పార్టీ చేసుకుంటా ఉన్నారు. ఏంటి క్రియాశీలక సభ్యత్వాలు మీ పార్టీ చేసుకుంటే మాకు సంబరాలు ఎందుకు, ఏంటి దేనికి అని చెప్పి చాలామంది అడగచ్చు. ఎక్కడన్నా పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు చేసుకునే వరకునే మనం వింటాం. కానీ జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వంతో పాటు ఐదు లక్షల రూపాయలు బీమా జరగకూడదు. ఒకవేళ జరిగితే ప్రమాదవశాత్తు ఎటువంటి ప్రమాదం జరిగినా మా కార్యకర్తల యొక్క కుటుంబం ఒక క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గత నాలుగు సంవత్సరాలుగా ఈ క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొన్న ఎన్నికల సందర్భంగా గ్యాప్ వచ్చి మొన్న మార్చికి పూర్తయిపోతున్నటువంటి దాన్ని ఇవాళ జూలై నెలాఖరు దాకా కూడా గ్యాప్ వస్తే ఈ నాలుగు నెలల కాలంలో సుమారుగా సుమారుగా రెండు కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులు క్రియాశీలక సభ్యులు ఎవరైతే దురదృష్టవశాత్తు మన నుంచి దూరం అయ్యారో వారి కుటుంబాలను ఆదుకోవడానికి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి హృదయానికి జనసేన పార్టీ తరపు నుంచి కార్యకర్తలు, నాయకులు అందరి తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జరిగింది. అంతేకాక లాస్ట్ టైం పన్నెండు వేల రెండు వందల చిల్లర చేసి మూడో స్థానం, రెండు రెండో స్థానం మూడో మూడో స్థానం మూడో స్థానంలో రాష్ట్రంలో నిలబడడం జరిగింది. అట్లాగే అక్కడితో ఆగిపోకుండా ప్రతి సంవత్సరం కూడా మన నాయకులందరూ కూడా ఒకళ్ళు ఉప్పు ఎత్తే ఒకళ్ళు, ఒకళ్ళు చింతపండు ఎత్తే ఒకళ్ళు, ఏది ఎత్తే ప్రతి ఒక్కళ్ళు వారి యొక్క చేతనైన ఇది పెట్టి ఈ క్రియాశీలక సభ్యులు ఏదైతే పది పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూర్చుని ఒక గార్డెన్ పార్టీ లాంటి ఒక కార్యక్రమం చేసి మన కుటుంబాలు అన్నీ కలిసి ఉండాలి, ఒకరిని ఒకరు తెలుసుకోవాలన్నటువంటి ఆనందంతో పెట్టుకోవాలన్నటువంటి ఇతోటి ప్రతి సంవత్సరం కూడా ఒక చిన్న గార్డెన్ ఫర్టిలైజర్ పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు తలకో చేయి వేసి దాన్ని సక్సెస్ఫుల్గా ఇక్కడ చేస్తున్నందుకు మీరందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నేను ఈ సంవత్సరం కూడా ఆశిస్తూ ఉన్నాను, మనం రెన్యూల్ చేయవలసినవి పన్నెండు వేల రెండు వందలు ఉన్నాయి. ఇప్పటికే డెబ్బై మంది సుమారు తీసుకున్నారు. నేను తీసుకున్న వాళ్ళందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, మినిమం వంద చేయగలిగితే తీసుకోండి లింకు. మినిమం వంద చేస్తే దాని మీద మనం కృషి చేసినట్లు లెక్క. ఎందుకంటే ఈవేళ ప్రజలు మన పార్టీని ఇష్టపడుతున్నారు, మన నాయకుని ఇష్టపడుతున్నారు. పైపైచి మనం కూడా మంచి సౌకర్యం కలగజేస్తూ ఉన్నాం. ఈ పార్టీని ఎంత ఇష్టపడుతున్నారో మొన్న రిజల్ట్స్లోనే చూశారు. నగ్గిన తర్వాత వాళ్ళు ప్రజలు వాళ్ళు పని చేసుకునేవారు, ఎమ్మెల్యే అతని పని చేసుకునేవారు. ఈవేళ మన రోడ్డు మీద వెళ్తుంటే ఏదో మన ఏదో సినిమా స్టార్ చూసినట్టు చేతులు ఊపడం, నమస్కారం పెట్టడం, అంటే ఎంతగా అభిమానిస్తున్నారో మనం అర్థం చేసుకుని అదే తరహాలో పరిపాలన మనం ఇవ్వాలని, అలాగే మన స్థాయిలో కూడా మనం అందరం కూడా అభివృద్ధి చెందాలని, ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు.